నమస్కారం ఈరోజు కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేక పోరాట కమిటీ ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహిస్తుంది కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా మే ఆరో తేదీన కళాజాతా నిర్వహించాలని చెప్పి ఇక్కడ కమిటీ నిర్ణయించడం జరిగింది ఈ కళాజాతాలో అత్యధిక మంది పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మీ ద్వారా పిలుపునిస్తున్నాం ఈరోజు బలవంతం భూసేకరణ చేస్తూ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఈ ప్రాంత ఆస్తులన్నీ కూడా కార్పొరేట్ సంస్థలకు ఆస్తులుగా మార్చేయడానికి కార్పొరేట్ సంస్థల ఆస్తులుగా బదలాయింపు చేయడానికి ఇవాళ ప్రయత్నాలు ఈ ఈరోజు కేంద్ర మంత్రి చంద్రబాబు రామ్మోహన్ నాయుడు గారిని కమిటీ తరఫున ఒక ప్రశ్న తెలుసుకోవడం మేమంట ఏంటని అంటే ప్రజల ఆస్తులు తీసి కార్పొరేట్ సంస్థలకు ఇవ్వడం అభివృద్ధి అని అడుగుతాను ఈ ప్రాంతంలో అత్యంత కీలకమైంది ఈ పర్యావరణానికి అత్యంత ఉపయోగంగా ఉండేది రోజు సముద్ర తీర ప్రాంతంలో పెద్ద ఎత్తున జీడి మొక్కలు మలాడు ఉన్నాయి ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పెడతాయి లక్షలాది మొక్కల్ని ఈవేళ మీరు నరిగితే ఈవేళ పర్యావరణానికి ఎంత తీవ్రమైన ముప్పు ఏర్పడుతుంది అని మేము ప్రశ్నిస్తాం ఈవేళ స్వామి వచ్చిన ఈవేళ పెద్ద తుఫానులు వచ్చిన ఈ రోజు కాశీపొక్క నగరానికి కానీ ఈ శ్రీకాకుళం ప్రాంతానికి కానీ ఒక పక్క తూర్పు కనులు అయితే రెండో వైపున సముద్ర తీర ప్రాంతంలో ఈ మొక్కలన్నీ కూడా ఒక రక్షణ కౌశంగా ఉన్నాయి ఈ రోజు ఆ మొక్కలు కానీ నరికేస్తే పర్యావరణ ముప్పు కాదని మేము అడుగుతున్నాం అంతేకాదు అత్యంత ఆశ్చర్యాస్పదమైనది ఏంటంటే కార్డో ఎయిర్పోర్ట్ వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను ఇవాళ మేము అడుగుతున్నాం మా భూములు మా ఆస్తులు మా ఇల్లు మీకు ఇస్తే మీరు మాకు ఉద్యోగాలు ఇస్తారా అదే మా ఆస్తులు అన్నీ తీసి మీ కాడ కంబార్తరం చేయాలా ఇదా మీరు చెప్పేది ఈ జిల్లాలో మీరు ఎంతమందో నిర్వాసితులు ఉన్నారు ఈ నిర్వహితులకి ఎక్కడైనా సరే ఒక్క ఉద్యోగం ఇచ్చినారా చెప్పండి అందుకోసం ఎట్లాంటి మాయ మాటలు అబద్ధ మాటలు అవసరం లేదు కార్గో ఎయిర్పోర్ట్ వల్ల అభివృద్ధి కాదు కార్గో ఎయిర్పోర్ట్ వల్ల ఎత్వసం జరుగుతుంది ఈ ప్రాంతం ఈ జిల్లా మనం చెప్పదలుచుకోవాలి మేము చెప్తాను ప్రత్యేనాయం మీరు కాక్లో ఎయిర్పోర్ట్ కానీ కట్టట్లయితే మూలకాట పోర్టు కట్టిన భూముల్లో మూడు వందల ఎకరాలు అయితే సరిపద్ది మీరు ఎక్కడ ఒక మొక్క కూడా మీరు కొట్టక్కర్లేదని మేము చెప్తాను కానీ మీరు అది లేదు అందుకోసం అభివృద్ధి పేర్కొని మీరు విధ్వంసం చేస్తే మాత్రం సహించేది లేదు పోరాటాలు దేవంతం చేస్తామని చెప్పి పిచ్చర్ జారీ చేస్తుంది అంతేకాదు ఈ జిల్లా ప్రజలు ఎవరు కాక్లో ఎయిర్పోర్ట్ అడగలేదు ఈ శ్రీకాకుళం జిల్లాకి చివరి భూముల వరకు రెండు పంటలకు మీరు మీరవండి రిజర్వాయర్ పూర్తి చేయాలని చెప్పి అడుగుతున్నాం ఆ విధంగా మీరు రిజర్వాయర్ పూర్తి చేసి ఈ జిల్లాకి రెండు పంటలకు కనిస్తే సంవత్సరానికి వేల కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది తద్వారా ప్రజలు కొనుగోలు శక్తి పెరుగుతుంది తద్వారా ప్రజలు కొనుగోలు శక్తి పెరగడం ద్వారా అనుబంధ పరిశ్రమలు వస్తాయి దాని ద్వారా వేలాది మంది లక్షాది మంది ఉపాధి వస్తుంది మీరు అది ఎందుకు చేయడం లేదు అని మేము అడుగుతున్నాం అంతేకాదు మీరు డబుల్ ఇంజిన్ సర్కారు మీరే ఉన్నారు మీరేమన్నారు బ్యారేజ్ బ్యారేజ్కి గజిట్ నోటిఫికేషన్ వేస్తే అక్కడ నేరడు బ్యారేజ్ నిర్మాణం చేస్తే లేకపోతే సుఖ కూడా రాదు మీరు నేరడి బ్యారేజ్ సంబంధించి మీరు గజిట్ నోటిఫికేషన్ వేసి ఈ జిల్లా అభివృద్ధికి తాపడం మేము అడుగుతున్నాం అందుకోసం కార్గో ఎయిర్పోర్ట్ విగ్రహంగా బలవంతం భూసేకరణ విద్రహంగా ఈ తీర ప్రాంతాల పరిరక్షణ కోసం పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి మేము కళా జాతాలు నిర్వహించాలనుకుంటాం దానికి విశాల మద్దతుకు ప్రజా సంఘాలు అందరిని కూడా మద్దతు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం